యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది, కసపడ యాక్సిడెంట్ అయింది.
ఏంటి యాక్సిడెంట్ అయిపోయిందా? ఏమైంది? డాక్టర్ ఏమన్నా?
కోమలో పోయిండు నెల రోజులు, కోమలో పోయిండే నెల రోజులు.
ఏంది ఎన్ని రోజులు ఏంటివి? నెల రోజుల? కానీ ఎట్లా బతుకు నువ్వు?
ఇక్కడికి వచ్చి పూలు ఇచ్చినారు. మా వాళ్ళు వచ్చింది, వచ్చి పూలు ఇచ్చినారు.
మళ్ళీ పోలీస్ అని నువ్వు కోమాలో ఉన్నావు, కానీ ఎన్ని రోజులు ఉన్నావు?
ఇంకా నెల రోజులు ఉన్నారు.
మరి ఈ పూలు పెట్టాక ఏమైంది?
వాసన చూస్తే కొన్ని మరుసటి రోజుకి మెలకు వచ్చింది.
గడ్డ బాబు నమ్మచ్చా?
పూలు కొంచెం కాళ్ళ వాపులు వస్తున్నాయి,
అదే పెద్ద పని కాదు.
ఆయాసం కూడా వస్తుంది, కొంచెం నడుస్తుంటే ఆయాసం వస్తుంది.
నీ టీవీ అని చెప్పినా ఫస్ట్ ఏం
అవునా, టీవీ ఉందని చెప్పిన కొంచెం నడిచేస్తుంది.
ఈ పూలు మూత ఆయాసం కూడా రాదు. నువ్వు సిగరెట్ కూడా తినొద్దు, అది తినొద్దు.
చికెన్ గుడ్డు తిన్నాను.
నీకు ఆయాసం రాకూడదు, గస రాకుంటే చికెన్ కూడా తినొద్దు, మటన్ తినొద్దు, చేప తినవు, చికెన్ కూడా బాగా తినొద్దు.
సరే సరే
ఈ పూలు ముచ్చులు ఆ కాలు వాపులు వాళ్ళంటే ఆ తొలి చేప తలప దంచి జయ హనుమాన్ అంటే ఆ వాపులు తగ్గిపోతాయి.
సరే సరే.
పో తొలి చేప చెప్తుందా?
ఆ చిక్కుతది.
తమలపాకు ఒంటి కప్పురు
చిక్కుతుంది. ఒంటికి ఆ దొరుకుతది.
కొబ్బరి చెప్తుందా?
ఆ కొబ్బరి ఉంటది.
మిమ్మల్ని నుంచి ఎక్కడ కూర్చోపెట్టినా? ఇంత మిమ్మల్ని ఎందుకు కూర్చోపెట్టినా?
మన సమస్యలు వచ్చినప్పుడు రావాలని సరిగ్గా.
అట్నా ముట్టు రాకముందు ఏం చేస్తావంటే నిమ్మకాయ పిండుకో. అంటే తొమ్మిది రోజులు డేట్ ఇచ్చే ముందు తొమ్మిది రోజులు తాగుతా. సొరపడి నిమ్మకాయ పిండుకోదాన్ని అదే ఎవరికంటే అటు ముట్టు ఎక్కడ చెప్తే డేట్ ముందు తొమ్మిది రోజులు తాగదు.
తొమ్మిది రోజులు తగల ఫస్ట్.
సొరపడి పిండుకొని తాగను. డేట్ కట్టిన నాకు అట్లా వస్తుంది, డేట్ డేట్ రాదు. ఎవరికంటే కూడా చెప్పిట్లా
అన్నం తినబుద్ధి.
ముద్ద రెండు అప్లికేషన్ వేసింటే దగ్గరికి వచ్చి పోయినాయి.
అవును తల్లి, నిజమే తల్లి.
రెండు వేసినావు దగ్గరకు వచ్చి పోయినాయి.
అవును తల్లి, నిజమే తల్లి.
పోయినాయి లేదా?
పోయినాయి తల్లి, పోయినాయి తల్లి, పోయినాయి తల్లి.
పోయినాయి అంటే పోయినాయి లేదంటే నాకు ఎవరు ఎవరు
రాయచోటి దగ్గర గాలి విడుస్తాను.
అది నువ్వు చేసావు, నేను వచ్చిన మరి నాకు అప్లికేషన్ ఇచ్చినావు, దగ్గరకు వచ్చి నాకు ఎట్టకొచ్చు.
లేదు తల్లి, మీరు దేవతలు కదా తల్లి, అన్నీ మీకు తెలుస్తాయి, మీకు తెలుస్తాయి తల్లి.
దేవతతో ఆడకొచ్చింది.
మీతో పలికిస్తుంది, మీతో మీ దగ్గర ఉంది.
నీళ్ళకి వచ్చింటది తల్లి, నీళ్ళకి వచ్చింటది
నా నాకు నువ్వు వచ్చిన చూసినావు
మాతో మాట్లాడుతుంది అని చెప్తాను కదా.
అట్లా ఇలా పిచ్చి చెప్తున్నా.
అని చెప్పు.
బాగా వెనకాల కూర్చున్నా, కూర్చొని వెనకాల కూర్చొని బాగా కూర్చొని కూర్చొని పాడి బరువుగా ఉంది, ఎద్దు కింద పడింది, పాడి మీరు చూసుకోండి
అప్పుడు నీ మాట నింటే ఇంత కష్టం ఎందుకు వస్తుంది? అప్పుడు ఇంట్లో కాబట్టి కదా ఇదంతా, అప్పుడు ఇంట్లో కదా కాబట్టే కదా ఇదంతా.
అప్పుడు ఇనలేక ఇప్పుడు అనుభవిస్తున్నాం ఊరిని. అప్పుడు ఇనలేక ఇప్పుడు అనుభవిస్తున్నాడు.
లక్ష లక్షల డబ్బులు పెట్టుకుని వరుస నలుగురు కూర్చోలేము గవర్నమెంట్.
వేసుకో. సోరనుకో నన్ను నిలబెట్టనుకో, గెలుతుడుకో నిలబెట్టి నిన్ను అడుగుతా. లే నువ్వు ఎంత చేసుకోలే, లే నువ్వు రెండు కోట్లు ఎత్తావా మూడు కోట్లు తీసుకో. ఈ పొద్దు బాగా కూర్చొని బాగా వినండి. ఇప్పుడు జనం కూడా ఉన్నా బాగా హ్యాపీగా ఉన్నా ఏరా బాగా వినండి.
పోయినాయి.
ఈ పొద్దున వచ్చింది.
నైంటీ ఫైవ్.
మళ్ళీ ఈ పొద్దు నాకు ఎట్ట గుర్తు? మళ్ళీ ఇంతమంది వచ్చింది కానీ పరిచయం తెలుసు.
మిలిటరీలో ఇద్దరు అబ్బాయిలు మిలిటరీలో సెలెక్ట్ అయినారు.
ఓని
ఇద్దరు కొడుకులు మిలిటరీలో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, ఇక్కడికి సెలెక్ట్ అయ్యారు.
చూసినాక సెలెక్ట్ అయినారు. వాటి వెనక నా కూల్ రాలే ఇంకా, అవి వాళ్ళు ఇంకా ఇటు రాలే, ఇంకా రాలే, కూల్ రాలే ఇంకా.
ఏమో.
నార్మల్ డెలివరీ అయింది. నార్మల్ డెలివరీ అయింది. మా బావకు కడుపులో నొప్పి ఉండే, అది కూడా తక్కువైంది. అట్లనే నమ్మకం అన్నమాట.
నమ్మకం మీద వచ్చింది.
ముక్కునేవా అమ్మా ముత్యాలమ్మ తల్లి మా సంగతి డెలివరీ అయితే అని ముక్కునేవా? నువ్వు పరిచయం చేసినా కదా,
వారికి కానీ సంతానం లేకుండా ఇక్కడికి వచ్చినప్పుడు ఇద్దరు కొడుకులు అయినారు. అయినా
ఇద్దరు కొడుకులైనారు.
అయినారా?
మరి నీ డేట్ వెనక ముందు అయితే డేట్ కరెక్ట్ ఆడింది, డేట్ వెనక ముందు అవుతుంది.
అవునా?
అవును, నీ కూడా పక్కన నీ డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
వెనక ముందు అవుతుంది. అవునా?
అది డేట్ రోంత అవుతుంది. ఏ అసలు చిక్కయ్యా దాని చేత తాగాలి, డేట్ ముందే తాగల, ఏ తాగల, అది డేట్ అయిపోయి కడుపు నొత్తాయి నీకు, నీ కడుపు నొత్తాయి, అవునా కాదా?
చిక్తాయి. సరే సరే. అప్పుడప్పుడు. అవునా? అవునా?
తర్వాత దుర్భంగా పోయి యాభై నాలుగు రోజులు జై శ్రీరామ్ జై హనుమాన్ నాలుగు రోజులు ఆ కడుపు లేకుండా పోతుంది.
సరే సరే
అది కానీ డేట్ వెనక ముందు అవుతుంది. ఆ డేట్ కరెక్ట్గా అంటే ఉరుసాల అలసంద కానీ ఉరుసాల తాగాల,
సరే
సరే.
నా పేరు పెట్టాల, ఈ పిల్లలు తోలువో అయితే నీకు మరి నాకు ఎంత ఎంత చేస్తావా?
సరే.
తొమ్మిది రోజులు
చేస్తాను చేస్తాను.
తొమ్మిది రోజులు పుట్టపాలు పోయి నాకు పద్దెనిమిది రోజులు ఎంత చేయి.
సరే.
సరే.
వాస్తవంగా ఎక్కడ చూపించినా తగ్గుతలేదు.
దవాఖానాలో చూపిస్తున్నాం.
నిన్నే నమ్ముకొని ఎక్కడ పోతలేదు, నిన్నే నమ్ముకొని వస్తుంది. ఇప్పటికీ కూడా సంవత్సరం దగ్గర వస్తుంది. ఎక్కడ పోతలేదు, చాలా ఇబ్బంది అవుతుంది.
ఎప్పుడు లేకుండే.
ఈ గొంతు కూడా ఆ గొంతు గొంతు కూడా బాగాలేదు, ఆ గొంతు కూడా బాగాలేదు.
అవునవా? అవును.
అది మింగితే ఏం మింగిలేదు నీకు,
అవును
అవునవా?
గొంతు కూడా ఏం మింగలేదు.
అవునవా?
అవును.
అది డైలీ దాంట్లో గొంతులో ఆ గుల్లలు వేసినాయి, డైలీ యాభై వాడను. నా పేరు చెప్పి గొంతులో గుల్లలు వేసినాయి, ఏం మింగినీకోకుండా ఆ సరానికి గుల్లలు వేసినాయి.
అవునవా? అవునవా?
అవునా?
ఈ ఈ పని చేయి, అది బాగా అవుతుంది.
సరే అవ్వ.
బాగా అయినా నిమ్మకాయలు ఆరంభిస్తే ముక్కు ఏమో మీ ఉడుకుని తిరిగి వస్తారా? ఎన్నా ఎక్క మగ మీ కొన్ని చెప్పాలా నాకు?
చూస్తుంటే తిక్కు పడుతుంది, ఏం చేయాల?
అదినా నా ఈ ఫైనాన్స్ బండి ఉంది, ఫైనాన్స్ దగ్గర పడింది, బండి గుంజు పోతారు,
మాట్లాడు, తెలుగులో మాట్లాడు.
అవునవా?
అవునులేవా, పైన ఉందా బండి?
బండి గుంజు ఫైనాన్స్ బండి గుంజు పోతారు.
అవును.
నీ ఆస్తి ఎంతో అమ్మి
కానిలేమా కానిలేమా
నీ అమ్మ గెలిచపోతే నన్ను అడుగు.
అట్లా కానిలేమా.
నీ ఛాలెంజ్.
నీ కళ్ళు వచ్చి అడుగుతాంలేమా ఆ సమయానికి వచ్చినప్పుడు.
ఇప్పుడు నూరు ఇప్పుడు తాగాల, ఇప్పుడు తాగాల.
అట్లా కానిమా కానిలేమా.
ఇప్పుడు చికెన్ తీసుకొచ్చి బాగా మార్చి సీసాలు ఒక నీకు మూతి ఉపయోగం కాబట్టి చికెన్ తీసుకురా, అందుకే చికెన్ తీసుకురా పొద్దు.
తెస్తారులేమా తెస్తారులేమా.
దీన్ని కోడి తెచ్చుకొని కర్ణాటక తక్కువ రేటు, తక్కువ రేటు
కర్ణాటకలేమా తక్కువ రేటమ్మా తెస్తా.
పట్టు బాస్ ఆలోచన చేసుకో. అట్లా కాదు తీసుకున్నాడు కాదు, మళ్ళీ తాగితే కాల్చి పడిపోతా మళ్ళా. ఏనా ఇది ఆలోచన చేసుకో.
అది కూడా వద్దవా, అది కూడా ముట్టుకోను, ఐదు పొద్దు కూడా తాగను.
అలా నువ్వు తాగాలి దీంతో, దీంతో తాగుతో.
ఏడు కిలో
అందుకే చికెన్ తీసుకురా, బాగా ఉప్పేసి గోలిచ్చు, గోలిచ్చి బాగా గోలిచ్చి సీసా రా మూత రాకుండా గుద్దుకింత కొట్టిట్టు కొట్టి
తల కొడుకు కిలో మాకు కానిలేమా.
అది పైకి వస్తుంది.
పడుతుంది.
తెస్తా
ఇప్పుడు కష్టం తాగాల.
కానిలేమా తాగుతారులేమా.
మళ్ళా నాతో మాట తీసుకొని తాగుతూ అనుకో, మళ్ళా తాగినాక మూల పడినాక
అదే పరిస్థితి.
అన్నాక మరి ఇట్లా అయిపోయినాక
ఖచ్చితంగా జరిగేది, ఖచ్చితంగా జరిగేది. చూసినామయ్యా, హైదరాబాద్ పిలిచినా పిలిచినా ఇట్లే డబ్బులు ఇప్పించుకోమే తాగినారా వాళ్ళు. తాగినాక పడిపోయినారు. పడిపోయినాక ఇక్కడ వేసుకొని వచ్చినారు వాళ్ళ పెళ్ళాము వాళ్ళ మామూలు అంతా కలిసి. ఇంకా లేదు, ఇంకా అయిపోయింది, నీ టైం అయిపోయింది, నీ భూమి మీద నూకలు లేవు, నీకు వేసుకొని పోనాను. సేమ్ ఇట్లే జరిగిండేది, ఖచ్చితంగా జరిగిండేది, యథార్థం యథార్థం జరిగిండేది, ఇది
అది అట్లుంటది చూడను. ఇప్పుడే ఇదే సైకి ఇట్లే చూడాలంట.
ఇచ్చుడు ఏనా
వాస్తవం చెప్తాండేది.
ఈసా తాగు అనుకో
ఇంకా నీకు ఇంకా చెప్పకూడదు నేను అది నీ
నేను చెప్పకూడదు. వాడేసింది, వాడేసింది జరిగింది. వాడే బాగుంది, మంచి అయింది, మధ్యలో వచ్చింది. అవునా కాదా?
అవునమ్మా, అవునమ్మా, అవును అవునమ్మా, నిజమే అమ్మా.
అవునంటే అవునను, లేదంటే లేదను. మళ్ళీ ఎక్కడ కొత్త
అమ్మా
మీరు ఇప్పుడు వచ్చింది.
ఈరోజు అమ్మా
మరి ఈ రోజు నాకెట్ట కొత్త? అవునా? ఈ రోజు నాకెట్ట కొత్త?
ఏమి లేదు కదా
కరెక్టే మరి అన్నీ తెలుసు మీకు.
ఎట్లా తెలుసు? వాళ్ళ ఇంటికి పోయిందా? ఏ వాళ్ళ ఇంటికి పోయిందా?
లేదు, నీకు తెలుస్తాయి,
ఏ వాళ్ళ ఇంటికి పోయిందా?
నీకేం తెలుసు.
వాళ్ళ ఇంటి దగ్గర పోతే ముత్యాలమ్మ అన్నారు.
జరుగుతుంది, ఏ మనసులో ఏం జరుగుతుంది, ఎవరేం కష్టాలు ఉన్నారో నీకు తెలుసు, మాకేం తెలుసు?
ఇది ఇది ఇది
ఏ మనసులో ఏముంది, ఎవరింట్లో ఏం కష్టాలు ఉన్నాయి, ఎవరు ఏం బాధపడుతున్నారు, ఎవరేం కాయలా ఉండాది అని చెప్పి నీకు తెలుసు, మాకేం తెలుసు అమ్మయ్య.
తెరపడి కూడా వచ్చి కేకెత్తున్నామ్మా, కేకెత్తున్నా.
అందుకమ్మయ్యా
అందుకే వచ్చిండేది.
లే లే కట్టుబడి కొంచెం బాగా గుర్తుపెట్టుకో.
అందుకేనమ్మా నిన్ను నమ్ముకొని వచ్చి.
ఆ వద్దు మీరు కూడా వస్తారు. ఆడ గద్ద దగ్గర బాగా గుర్తుపెట్టుకో. అగో ఆడే చూసుకో, ఆ తెల్ల బాగా గుర్తుపెట్టుకో.
చెప్తే రేపు పొద్దున.
ఆడే ఆ తెల్లగుండి సారి దిగచ్చు, బాగా గుర్తుపెట్టుకో. ఆడ దిగితే నా మాట నిజమైనట్ట. గద్ద ఆ తెల్ల గుర్తుపెట్టుకో. చూసినావా? ఆహా, అప్పుడు బొడ్డుకి చీర కట్టుకుని లేదా?
మధ్యలోనమ్మా.
మరి మధ్యలో అయితే నాకెంత గుర్తు ఈ మాట.
నీకు తెలుసు లేదు, మాకు తెలుసు అని చెప్తానులా నేను.
బంక నాకు
బంకిరికాయలదే
కాయలు, బంక కాయలు,
తెలుసులేమ్మయ్యా.
ఆకు, ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు దంచి నా యాభై ఒక్క రోజు తప్పదు.
సెలవు.
తెల్లగడ్డ, మిరియాలు, ఉప్పు, బంకిరాకు,
తెలుసులేమ్మయ్యా.
బంకీరాకు.
నాలుగు ఎల్లిపాయలు, నాలుగు మిరియాలు, ఉప్పు, మూడు ఆకులు దంచాల. దంచి మేకపాలు తప్పల. ఈ ఈ వడక పోవాలంటే తులసాకు, తమలపాకు, ఉంటికం దంచి చెడ్డేసి జయ హనుమాన్ దిక్కల.
సరేలేమ్మయ్య.
ఈ ఈ వడకలు పోవాలంటే
సరే
తిక్కుతాం.
తిక్కుతాంలేమ్మయ్యా, తిక్కుతాంలే.
బాగా అయినాక ఆంజనేయ స్వామి వేసి మేళ. బాగా అయినాక ఆంజనేయ స్వామి వేసి మేళ.
వేపిస్తాంలేమ్మయ్యా.
వేపిస్తాంలే.
బాగా అయితే మిమ్మల్ని పట్టుకుంటా.
వేపిస్తామమ్మా.
రెడీ.
సరే అమ్మ.
బాగా కాకపోయినుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
సరే అమ్మ.
కానీ ఇంత చలి ఇంటికి వచ్చినా
తప్పకుండా మాకు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందమ్మా?
ధైర్యం లేదే, మేము అర్థమైపోతాం.
ఇది కరెక్ట్. యాభై ఒకటి చేయండి ముక్కోమని పో.
సరే కాదమ్మా, పొద్దున్నే.
జై శ్రీరామ్, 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 ఆ చిన్న చిన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి గుండె నొప్పి వేసి వచ్చినాం, తక్కువైంది.
గుండె నొప్పి.
నాకు ఏదైనా కరెక్ట్ అంటున్నారు స్వామి. ఇక బాబు తక్కువైనాక నాకు వచ్చిన తక్కువైంది.
మీ బాబు గుండె
బాగా గుండె నొప్పి వస్తుండే, దానికి ఇక్కడికి వచ్చి తక్కువైంది. తర్వాత
ఏమి ఏమి తమలపాకు
తవలం పాపు
తమలపాకు.
ఎక్కడెక్కడ గుండె నొప్పి ఉంటేనా ఏక నలిచి కొబ్బరి నూనెలో తొలిచాకు తర్వాత దంచి అంటించుకున్నా. ఎవరైనా దొమ్మలు నొస్తున్నాయి అంటేనా జై శ్రీరామ్, జై హనుమా. ఎవరైనా కానీ దొమ్మలు నొస్తున్నాయంటే ఏక దంచి అంటించుకోండి. ఎవరు అందరికి పని చేస్తుంది. ఇది రావాల్సిందే. జై శ్రీరామ్, జై హనుమాన్ అని దంచాల. ఎవరు అందరికి పని చేస్తుంది. అందరికి ఇది
ఎవరికైనా కానీ నా నచ్చలంటే వచ్చే టైంలో
ఎవరైనా చేసుకో, ఎవరైనా చేసుకోవచ్చు. నూనె జై శ్రీరామ్ అంటే
పట్టించుకోవాలా.
బాగా అవుతుంది అందరికీ. నిన్న అయినా
ఎవరికైనా మీరే చెప్పండి ఇంకా.
గుండె నొప్పి తక్కువైందా?
పోయింది.
మళ్ళీ ఆకలే ఉంటాయి.
నువ్వే స్వామి, నువ్వే ఉంటావు.
సుగి
మా గానరాజు, మా గానరావు గానరాజు.
ఎన్ని గంటలు ఎన్ని గంటలు
కనిపిస్తావు.
ఆరోగ్యం బాగాలేదు,
అవును స్వామి, అవును స్వామి,
ఆరోగ్యం బాగాలేక ఎప్పుడు ఆసుపత్రికి
అవును స్వామి,
ఇక్కడ
అవును.
నేను డాక్టరా డాక్టరా
మీకు అన్నీ తెలుసు స్వామి.
నేను పడుకునే ఎటు తెలుస్తుంది?
కుల స్వామి మొత్తం మీకు మీతోనే మొత్తం.
ఈ గుండె నొప్పి ఎప్పుడు రాకూడదు. ఈ నాలుగు ఆకులతో ఈ గుండె నొప్పి ఎప్పుడు రాకూడదు.
హాస్పిటల్, గుంటూరు హాస్పిటల్ వేసిపోయా. వేసిపోయినాక బాగోదు అని చెప్పారు. చెబితే ముత్యాలమ్మ తల్లికి దండం పెట్టుకో అని అన్నారు. ఏ నూట పాదాలు వేస్తా అన్నా, బాగుంది.
కుక్కు కుక్క కొరికింది,
ఇక్కడ కొరికింది కొంచెం.
కుక్క కొరికితే మంచి ఎక్కువ తక్కువైంది, తక్కువ తక్కువైంది. మళ్ళా నాకు ముక్కున్నావు అమ్మా, ఈ పిల్లలు బాగైతే వస్తాను ముక్కున్నావు.
ఇంజక్షన్ చేసే ఇంజక్షన్
ఇప్పుడు బాగైంది, ఇంకో ఇంకో ఉంది.
నడవట్లేదమ్మా.
ముక్కున్నాక బాగైంది. ఇప్పుడు ఆసుపత్రిలో ముక్కున్నావు, కుక్క కరిచింది, ఎక్కువ తక్కువైంది, ఎక్కువ తక్కువైంది.
అయింది అయిందమ్మా, అయింది.
అయిందా లేదా? నువ్వు నన్ను తలుచుకున్నావు, తలుచుకున్నావు బాగైంది, బాగైందా లేదా? బాగైందంటే బాగైందను, లేదంటే లేదను.
బాగా అయింది, బాగా అయిందమ్మా. ఇంకా కొంచెం బాగా మేలు కాలేదు.
నువ్వు ఆసుపత్రి ముక్కుని జరిగిందా లేదా?
జరిగింది,
జరిగింటే చెప్పు, లేకుంటే లేదు.
జరిగింది, జరిగిందమ్మా, జరిగింది.
రెండు పైసలు కదా. దీన్ని నువ్వు ఏం చేస్తావంటే నీకు బిల్లు పిచ్చిరాకు చెప్తా.
ఇల్లు తెచ్చురా.
అగో శివుని శివుని ఆకు మూడు ఆకులు ఉంటాయి చూసినా, అది శివుని ఆకు
అది బిల్లు పిచ్చిరాకు.
బిలోపత్రి ఆకు.
అది మూడు సోమవారం పాలు దంచి ఓం నమ శివాయ అంటే మొత్తం పోయి అంత ఆ ఇసుమంతా కట్టుకొస్తుంది.
సరే.
ఓం నమ శివాయ ఆ బిల్లిపిత్రాకు ఆ పాలు దంచి ఓం నమ శివాయ అంటే ఆ పాలు ఆ యాకు ఆ ఇసుమంతా కడుపెక్కొస్తుంది. అప్పుడు పిల్లగాడు బాగుంటాడు, అన్నం తింటాడు. కాలు నువ్వు కాళ్ళకి నడచాలంటే తొలి చాకు తమలపాకు దంచు, ఇరవై కిలో దిక్కుట్లా తొలి చాకు తమలపాకు దంచు. అంటే కాళ్ళు సరిగ్గా లేవు.
కాళ్ళు కూర్చోబెడితే కూర్చొని
నా ఎవరే ఎక్కడ?
చాలా దూరం, గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా.
అందుకే నేను శాంతంగా చెప్తున్నాను. దూరం వచ్చావు, కళ్ళను తెచ్చుకొని పోయి తొలి చాకు తమలపాకు దంచు, ఓ పదకొ ఒక ఇరవై కిలో కాళ్ళు దిక్కు, కాళ్ళు నడుపుతాడు మొత్తం దిక్కు. ఇది మూడు సోమవారం ఒకటి పిల్లి పెద్ద పాలు దంచి దిక్కు ఓం నమ శివాని అంత బాగా అవుతుంది. బాగైనా శివునికి అభిషేకం చేసి ఓం నమ శివాని అభిషేకం చేసి ఏమో అన్నమోదు నీళ్ళు ఏమో.
మాకేం మందా చచ్చిపోదామని.
లేదా మీ టైం ఈ సంబంధం మీ టైం బాగాలేదు. మీ అమ్మ క్యాన్సర్ కళ్ళు పుట్టిందా? మీ అమ్మకి మీ అమ్మ దొమ్మలకి క్యాన్సర్ కళ్ళు పుట్టిందా?
క్యాన్సర్ గడ్డ. అవునవ్వా.
మీరు ఇట్లా
అవునవ్వా.
మేకపాల్లో రాగం చేసి బాగా కాంచి స్వల్ప కాంచి తాపండి.
తాపుతాం తాపుతాం.
నువ్వు రాగాని తాపండి. మీకు ఈతకాలు చెప్తావు దిమాకు పోయి నా కళ్ళు పడకండి. తిన్నా ఎప్పుడప్పుడు బాగా పొంది కట్టుకుని తిన్నా కళ్ళు తాపండి.
చేస్తాను కళ్ళు.
ఇంట్లో ఉండదు కన్నీ పోతుంది.
చేస్తాం.
ఒక ఐదు గంటలు ఒకటి చేపలు తీసుకురా.
వట్టి చేప.
ఒకటి చేపలు తీసుకొచ్చి కళ్ళు ఇచ్చి ఆ ఉప్పు కారం అటు గొలిచి ఒక డబ్బా తెచ్చి పెడతారు. దినం ఐదు చేపలు ఇవ్వండి. ఒక ఐదు కేజీ చేపలు తీసుకురా, కట్టి చేపలు తీసుకొచ్చి కళ్ళు దిన్నా ఒకటి చేప కళ్ళు తాపండి.
అట్లే కానీ
అట్లా
ఒకటి చేప కళ్ళు.
నువ్వు ఖచ్చితంగా కళ్ళు తాపాల, ఖచ్చితంగా ఒకటి చేప తిని పిల్ల
తాపుతలేవు.
తినేటట్లు చేయవా?
తింటాడు.
తింటాను.
అన్ని సన్నవరకు తీసి తింటాడు. నువ్వు ఖచ్చితంగా చేయాలా?
చేస్తాంలేవా.
మీరు కళ్ళు తాపితేనే గడ్డ పడేది, లేకుంటే లేదు.
చేస్తాంలేవా. చేస్తాంలేవా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా. ఈ మధ్యలో జరిగింది,
ఇరవై ఏళ్ళు అవుతుంది సార్.
ఇది మధ్యలో జరిగింది.
ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇది ఇరవై ఏళ్ళు సచ్చింది, వచ్చిందే లేదా?
మధ్యలోనే వచ్చింది. వచ్చింది.
మధ్యలోనే వచ్చింది, మధ్యలోనే వచ్చింది.
మధ్యలో
మధ్యలో వచ్చి నడచలేక ఇప్పుడు ఈ కాళ్ళు వస్తే ఆన్య పా పాదరక్షణ మొక్కు. దీనికి నా యాభై ఒక్క రోజు తొలిచాకు తమలపాకు తెంచి ఉండిపోకు. బాగా కాకమాడుకో నిలబెట్టిన అడగచ్చు, ఏమ్మా కొద్దిసేపు చేసినాను ఇది జరగలేదు అని అడగచ్చు. నా నా మీద చెప్పి నమ్మకం
బండారులో పది రూపాయల బిళ్ళలు వచ్చినాయి.
పది రూపాయల బిళ్ళలు దొరికినాయి. ముందు ఏం లేవంట.
ముందు ఏం లేదు, బండారు ఎత్తుకొని పోయినా పది రూపాయల బిళ్ళలు వచ్చినాయి తల్లి.
ఇచ్చట
ఇక్కడ బండారు అంత తీసుకుపోయినా నేను పెట్టుకునే దానికని. అవి ఇంటికి తీసుకుపోయినాక మూడో రోజు బ బిళ్ళలు వచ్చినాయి తల్లి.
ముందు ఒక పది రూపాయల బిళ్ళ దొరికిందంట. మళ్ళీ ఒకసారి పెట్టుకొని పోతే ఇంకొక పది రూపాయల బిళ్ళ.
మళ్ళీ పది రూపాయలు.
అట్లా రెండు రెండు మాటలు దొరికినాయి.
ఏం చూపిస్తున్నామా నేను?
ఏమో నువ్వే ఏం చేసినావు తల్లి.
ఏం
నాకు తెలియదు.
ఈ ఈ బండ తీసుకుపోతే తెలుగు నీకే నీకెట్లా తెలుసుకుంటుంది?
బండారు తీసుకొని పోయినా. పది రూపాయల బిళ్ళలు మాత్రం రెండు వచ్చినాయి, బండారు మాత్రం ఏం లేదు.
నువ్వు తీసుకున్నప్పుడు దాంట్లో ఏం లేదు. ఆమె ఇంటికాడ వేసిపోతే ఆడ పది రూపాయలు బిల్లు వచ్చినాయి.
ఏమని
నువ్వేం చూపించినావు ఆమెకి?
అట్నా
జ్వరము కొంచెం చలి, కొంచెం తలకాయ తిరుగుతుంది అంటది.
సరిగ్గా మా మాటకు లేదు అప్పుడు.
ఓ కొంచెం మాటలు లేవు.
ఈ మాట ఏమిటి?
ఇంకా ఇంకా ఏమి ఇచ్చలేవు, బాగా అవుతుంది అన్నావు అంతే.
నిమ్మకాయ మాత్రం
నిమ్మకాయ ఒకటి ఇచ్చినావు, తాగినాము.
నిమ్మకాయ నిమ్మకాయ మరి తింటే ఉంటుంది.
నిమ్మకాయ ఇచ్చినావు. ఏముండదు,
నువ్వే ఉంటావు.
నేనా చూపి
ఎర్రగా కనిపిస్తుంది కదా.
నువ్వైతే ఎట్లా కానొస్తుంది?
చూపిస్తారా? మరి దీంట్లో ఏముంటుంది?
ఏమో నువ్వేమో చేసావు మాకే తెలుసు. ఎట్లా బాగా
ఏదో గుడ్డిగా నిమ్మకాయ
దొబ్బుతావు.
సత్తాది అట్లా
ఇది
ఒక నిమ్మకాయ మీద ఇది చేస్తావు, అంత బాగా చేసేది నీవే.
సత్తా నిమ్మకాయ ఆకత్తే ఏం లే, దాంట్లో నువ్వు ఉంటావు.
ఇప్పుడు నిమ్మకాయ ఇస్తావు, నిమ్మకాయ మీదనే అంత దొబ్బుతావు, అంత చేసేది నువ్వే అక్కడ. ఇంకా ఒక నిమ్మకాయ మీద పేరు పెడతావు అంతే. అది ఒక పేరు నిమ్మకాయ, కానీ అంత బాగా చేసేది నీవే
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. ఊరికి అడ్డం పెట్టి నిమ్మకాయ పెట్టి అంతే.
అంతే. తోనే బాగా చేసి ఉంటావు అంతే.
నిమ్మకాయ ఊరికి అడ్డం
దాని మీద ఒక బరువు వేస్తావు.
ఏం లేదు. ఈ తలకాయ కంటి పుంటు కప్పులు తొలిచాకు దంచి తలకాయ కంటి ఆ బంకీరాకు ఎల్లిపాయి ఓ పదకొండు బంకీరాకు ఎల్లిపాయి మిరియాలు ఉప్పు దంచి మేకపాలు ఒక ఇరవై కిలో తప్పు.
సరే. బంకిరాకు, ఎల్లిపాయ, మిరియాలు. సరే సరే సరే.
నువ్వు కర్నూలు పోయి పని కూడా లేదు. నువ్వు కన్ను కన్నుడు కింద
గుడిలు చూపించక నెల నెల పోవాలి కదా.
ఎన్నెళ్ళు పోయినావు?
ఇట్లే బాగైనప్పుడు ఒక ఆరు సంవత్సరాలు అయ్యి.
ఎన్నెళ్ళు పోయినావు?
ఓయమ్మ ఆరు సంవత్సరాలు
అంటే లే ఆరు సంవత్సరం చేస్తారా? కర్నూలు పోయి పని లేదు.
సరే.
ఇది తెగిపోయింది. ఇది తొలిచా తొలకా తలకాయ ఎక్కించుకోండి, దాన్ని ఇరవై ఒకటి తినండి, ఏం కాదు. కూర్చో.
జై తెరం జై తెరం జై తెరం జై తెరం జై తెరం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వచ్చేసా వచ్చేసా.
జై తెరం
జై శ్రీరామ్.
జై తెరం. లోదు ఉండాలి, లోదు ఉండాలి.
అప్పుడు
అప్పుడు ఎర్రగా
ఎర్రగా ఉన్నా అప్పుడు.
అదే జాతర.
మళ్ళీ హాస్పిటల్లో ఉంటారు ఎంతమంది జనం, ఇంతమంది జనం హాస్పిటల్లో ఉంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై తెరం జై తెరం.
ఎటు మేలు?
చెయ్యి బాగా ఈడ ఇంత ఏడపు ఉండే.
తగ్గుపారండి కొంచెం పర్లేదు.
ఇదే మేలు, ఇది తెయ్యే మేలు.
సార్ ఎవరు కనుక్కోలేకున్నాను నేను కసాపులో ఇన్నేళ్ళైంది, ఎవరికైనా కంటికి కానొచ్చినారా? ఎవరికి కంటికి కాదు.
ఎవరికి కనపడుతుంది?
ఇంకెంత పిల్లగాడు దారి లేకుండా దారి లేకుండా ఉత్తిపైతోను ఏడ్చుకుంటా సీములు కలుసుకుంటా ఇంతవరకు అయితే ఎవరికైనా కనుక్కోలేకుండా ఆయన స్వామి పిల్లగాడి రూపుతో తిరుగుతున్నాను.
అవును. ప్రసాదం.
ఇంతవరకు ఓట్లు కానీ, గుడికి భక్తాదులు కానీ, పూజారులు కానీ, గుడ్డోడు కానీ ఇంతవరకు ఎవరు కనుక్కోలేకున్నారు.
ఎవరు కనుక్కుంటారమ్మా? కనుక్కుంటే ఇంకేడ?
ఇదేంటంటే తిక్కోడు అన్ని స్వామి వేసి వేసి ఇరవై కిలో నా గుడిసె తిన్నాడు, అన్ని గుడిసెలు తిన్నాడు. అందుకు వాడిని చూపించాను నేను.
అవునమ్మా.
ఇరవై కిలోలు వర్షం కూడా తిరిగాడు. వర్షం తిప్పించి మళ్ళీ కొట్టింది కసాపులో.
పదకొండు రోజులు తిరిగినా కొద్ది పదకొండో రోజు వాంచి పడేసిందమ్మా.
కసాపు మాత్రం పడింది వాన.
కసాపురం మాత్రమే పడిండేది.
ఇది
ఏడాది నీళ్ళు లేకపోయి ఆడ నీళ్ళు ఎక్కినాయి.
ఇది
నీళ్ళు వాళ్ళ కుళాయిలకి ఏడేగానే ఎక్కలేదంట, ఆ సంవత్సరమే ఎక్కినాయంట నీళ్ళు.
ఎప్పుడు పదకొండులో తిరిగినాను, నీళ్ళు కొదవ లేకుండా తిరిగినా.
కొదలేకోకుండా తిరిగి
ఇప్పుడు కసాపు నీళ్ళు కొదవుందా?
కొదవలేదు.
లేదు. ఇప్పుడు నీళ్ళు కొడుతుందా?
కుదరలేదు, కుదరలేదు.
లేదు. ఎప్పుడు నేను తిరిగినాను, ఎప్పుడు ఆడినాను,
అప్పటాలంటే అప్పటాలంటే నీళ్ళు కొదవ అనేది లేదు.
నీళ్ళు కొదవలేదు. ఇప్పుడు కసాపు గుర్తింపు, ఆ గుర్తింపు ఎప్పుడు ముత్యాలు మాడిందో నీళ్ళు కొదవలేదని. ఇంతకుముందు నీళ్ళు కొద కొడుతుండే, ఇప్పుడు కొడతాడుందా
ఇప్పుడు లేవు నీళ్ళు అడగ బాగా కుళాయిలన్నీ వేసుకున్నారు.
లేదు, ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి.
అని చీరాలు నాకు వద్దు, ఎక్కడ చీరాలు నాకు బండి గుంజ
శ్రీ చెప్తారు కదా
చీరాలు
అవునవును
నువ్వు కానీ రథం మీద.
ఎవరు గుంజ మంచిగా నా చీరాలు నాకు వద్దు. మందు దాకా ఉన్నా విడిచిపెట్టుకొని ముట్టుకోకుండా ఆ రాముని సాగింది ఎక్కడైనా కానీ
అవునా?
సరే
అందరికీ చీరాలు నాకు వద్దు. వడ్డీ చేస్తాడు కానీ, ఇచ్చిరాకలు వేసేది కానీ, ఇచ్చిరాకలు ఎత్తేసేది కానీ మరి
ఎవరు
యాదోటి వాళ్ళు తోచిండేది పని చేయాల.
చేయాల
సరే
మీ దగ్గర ఇది కూర్చొని చెప్తానంటే నీకు ఫుల్ ఆపుండి చెప్తున్నా.
సరే
అంతేలేమ్మ.
ఇంతసేపు ఆడ కూర్చోరు మీరు, బాగా కూర్చున్నారు. ఇంతసేపు మీరు కూర్చొని ఆడ కూర్చోరు, కాలు కట్టి కూర్చోరు మీరు. గెలకిపా ఇంకో నువ్వే నన్ను అడగ.
సరే
ఇప్పుడు ఎంత అంటే డైరెక్ట్ చెప్పినా ఏం చెప్పినా?
చెప్పినా చెప్పినా కష్టంగా ఉంటుంది సార్,
మీ ఎద్దులు కింద పడినాయి, సైకిల్ వస్తుంది, ఎద్దులు కింద పడినాయి, పార్టీ రాదు అని చెప్పేసిన.
సైకిల్ వస్తుంది, ఎద్దుల బండి కుంట పడుతుంది అని చెప్పిన. అవును రాదు చెప్పినా చెప్పిన
పార్టీ చెప్పాలని ఎవరు చెప్పారు? ఈ జిల్లాలో ఎవరు చెప్పారు? పార్టీ చెప్పాలని ఎవరు చెప్పింది?
నేను చెప్తాను, ఇక్కడ నాకు తెలిసి నేను చెప్పను. నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు నా అంటాను, నేను చెప్పిన తేలా.
సరే,
మీరు నా దగ్గర కూర్చున్న దానికి మేము మీకు మిమ్మల్ని కూర్చోబెడతా. నా దగ్గర ఎట్లా కూర్చున్నారో మిమ్మల్ని కూర్చోబెడతాను.
అర్థమైంది. ఇలా ఓపిక కూర్చున్నారు కాబట్టి, విన్నారు కాబట్టి, చూసినారు కాబట్టి వాళ్ళు నా స్థితిలో నిలబెడతా అంటారు మా తల్లి. కానిలేమయ్యా.
మీరు ఇంత వెంట కూర్చోబెట్టినట్టే ఇవన్నీ నల్లా అని కూర్చోబెట్టుకున్నా.
నీ గురించి మాకు తెలియదు కదా, మళ్ళీ కొత్తగా అయినది ఏముంది? ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచో వస్తున్నారు, వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు, మాకు తెలుసుకోకుంటే కదా.
ఏది యారాకి యారా వస్తున్నారు?
ఇప్పుడు కర్ణాటక పక్క రాష్ట్రం కర్ణాటక వాళ్ళు వచ్చారు కదా,
తెలంగాణ వాళ్ళు వస్తున్నారు.
తెలంగాణ బస్ స్టాండ్ దగ్గరే తొమ్మిది మంది వస్తారు.
పక్కన స్టేట్ తెలంగాణ, తెలంగాణలో వచ్చారు కదా,
కువైట్ నుంచి కానీ వచ్చినారమ్మయ్య, కువైట్ నుంచి కానీ వచ్చినారు,
ఆ పక్కన దేశం నుంచి వచ్చినట్లే,
పోయి
వేరే దేశం నుంచి వచ్చినారు.
రాష్ట్రం కాదు దేశం నుంచి వచ్చారు, కువైట్ నుంచి. అవన్నీ తొమ్మిది వేలు ఫ్లైట్ టికెట్ పెట్టుకొని అమెరికా అమెరికా నుంచి కూడా వచ్చారు కదా,
మన రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, కువైట్ నుంచి కానీ వచ్చినారమ్మయ్య.
మొన్న అమెరికా నుంచి వచ్చింది కదా, మొన్న అమెరికా నుంచి వచ్చిండు కదా.
అమెరికా నుంచి కూడా వచ్చారు కదా. మరి ఇంక దేశాలు ఇట్లాంటి ఉన్న నయం అవుతుంది మరి.
నేను డాక్టర్ డాక్టరే, గుండె డాక్టరే.
వాళ్ళందరూ కలిసి ఓ డాక్టర్, నువ్వు
నువ్వే డాక్టర్, అందరు కలిసి నువ్వే డాక్టర్.
అందరు కలిసి ఓ డాక్టర్.
నేను ముట్టుకోను కదా.
అదే మళ్ళీ మనిషికి ముట్టుకునేది ఉండదు, శరీరాన్ని అయితే ముట్టుకొని చూస్తారు, మనిషిని ఎట్లా ముట్టుకొని చూస్తావు?
చెప్పేస్తావు చెప్పేస్తావు వాళ్ళ ఇంట్లో ఎట్లుంది, ఆరోగ్యం ఎట్లుంది, పంట ఎట్లుంది, ఏమని చెప్పేస్తావు తల్లి.
నేను యాభై ఎన్ని లక్షలు వచ్చేది
ఎన్ని లక్షలు వచ్చేది, ఈ పంట పెట్టుకో ఇంత ఇంత వస్తుంది అని అని చెప్తావు. కాలు చేతికి కడియాము కాలి కంటి లేనిది శగనం చెప్పిండేది ఇంతవరకు మేము చూసిండేదే లేదు. ఫస్ట్ చూసిండేది నిన్నే నేను చూసిండేది.
అట్లనా? నా ముత్యాలపల్లి రా, ముత్యాలంపల్లి ఎక్కడ వచ్చినా నా ఇక్కడ కాదు, నా ముత్యాలంపల్లె.
కరెక్ట్. అవును, ముత్యాలంపల్లి నుంచి ఇక్కడ వచ్చినావు.
అప్పుడు ఆ ఊర్లని వెంకటాపురం, బద్దలాపురం, నరసంపల్లె, ఎర్రపల్లె, గంగంపల్లె, ఏ రాంగిరి అన్ని నా మీద పడుతుంటే ఏమో కాబట్టి మాత్రం నాకు కృష్ణ జంకోవచ్చు
అవు అవునులేమయ్య, స్థానం సంపాదించినావు ఏడా వాళ్ళు నిలబడి పొద్దు అంతా మొత్తం దేశం అంతా తెలిసేది దేశం
రా. నువ్వు ఉన్నావు
సరే
అంతేనమ్మయ్య.
శాశ్వతంగా ఎంతో
చెప్తా, ఖచ్చితంగా చెప్తా.
ఒక గుడికాడ ఒక ఒక భూమిని పెడతారు అంతా ఒక పేరు కదా పొలాలు పేరు కదా శ్రీరాముడు.
పేరే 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 పేరే
ఇప్పుడు భూమి తీసుకో, శ్రీరాముడు భూమి తీసి పేరు కదా గుడికి.
పేరే.
కరెక్ట్ అయ్యా. బోర్ వేయించినామని నువ్వు నాకు పుజారప్ప నాకు ఎన్నోసార్లు చెప్పినాడు బోర్.
అమ్మవారి కాడ భూమిని పెడతామన్నారు.
సరే.